గ్రామాలలో డ్రగ్స్ ను శాశ్వతంగా తరిమికొట్టాలని, అందుకు యాంటీ డ్రగ్స్ వారియర్స్ గా యువత విద్యార్థులు ఉండాలని రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. బుధవారం మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ నేతృత్వంలో గూడూరు సర్కిల్ కొత్తగూడ గంగారం పరిధిలో యువతకు మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్ పోటీలకు బహుమతులు ప్రధానోత్సవానికి ప్రధానోత్సవానికి మంత్రి దనసరి సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొదట మోడల్ స్కూల్ విద్యార్థుల్లో గౌరవ వందనాన్ని స్వీకరించి విద్యార్థులతో సీతక్క ఎస్పీ డాన్సులు చేసి క్రీడా మైదానంలో జోష్ నింపారు. సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ ప్రజల్లో కలిసిపోయి వారి కష్ట సుఖాలను పంచుకుంటూ నర్స్ నర్సింహులపేట మరియు మండలంలోని పెదనాగారం గ్రామంలో అంధుడికి ఇల్లు కట్టించడం ప్రశంసనీయమని, మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతూ జిల్లా ప్రజల్లో గంజాయి, గుడుంబ, సైబర్ మోసాలకు అవగాహన కల్పిస్తూ మహబూబాబాద్ ఎస్పీ ఆదర్శంగా నిలుస్తున్నాడని సీతక్క అభినందించారు.
స్ఫూర్తినిచ్చేది. ఆటలు అంటేనే ఒక స్ఫూర్తి, ఆట అంటేనే ఒక ఫ్లెక్సిబుల్. అంటే ఆటలు అనేది మనకి ఏం సెన్స్ వస్తుంది అంటే ఒక మంచి జాలి, ఆ ఒక సంతోషాన్ని. పోటీ అన్నప్పుడు కొంచెం టెన్షన్ వస్తుంది. అందుకనే మనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మరి ఆడుతూ పాడుతూ చేసుకునే దాంట్లోనే పోటీ పెట్టుకోవడం అనేది ఈ ఆటల పోటీగా ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున క్రీడాకారులను ఇక్కడ సమీకరించడంతో పాటు ముఖ్యంగా మరి డ్రగ్స్ వద్దు, గుడంబ వద్దు, అదేవిధంగా గంజాయి వద్దు, మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశల్ని నెరవేర్చాలంటే కష్టపడి చదవాలి అనేటువంటి ఒక దృక్పథాన్ని, కాన్సెప్ట్ని ఇవ్వడం కోసం మరి వారు ప్రత్యేక చొరవ తీసుకొని కళా బృందాలు కావచ్చు, వాల్ రైటింగ్స్ కావచ్చు, అదేవిధంగా మరి ఇక్కడ వా మన పోస్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం దేనికంటే ఈ సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి మరి డ్రగ్స్, మత్తు, మరి తల్లిదండ్రులకు భారమైపోయేటువంటి జీవితాలు వద్దు, మీలో ఉన్నటువంటి ఇలాంటి నైపుణ్యం ఉంది, ఇలాంటి క్రీడలు మీలో ఉన్నాయి, దాన్ని మీరు చూపించుకోండి, ఇక్కడ మనం ఒక అవకాశం ఇద్దామని వారు ఈరోజు ఈ రకంగా కండక్ట్ చేసి మరి పిల్లలు కూడా, స్టూడెంట్స్, హాస్టల్ అమ్మాయిలు కూడా చాలా అద్భుతంగా డ్యాన్సులు చేయడం జరిగింది. ఎంత కరేజ్గా, ఎంత స్ట్రాంగ్గా వాళ్ళు డ్యాన్స్ చేసిరో మరి చాలా అద్భుతం అనిపించింది. వారందరికి కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా సుధీర్ కేకన్ గారు మాకు గత నాలుగైదు సంవత్సరాలుగా ములుగులో మన కాన్స్టిట్యున్సీ బట్ డిస్ట్రిక్ట్ వేరు, ములుగులో ఏఎస్పీగా చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసరాలు, ఆ ప్రాంత ప్రజల యొక్క జీవన విధానం చూసినటువంటి వ్యక్తిగా ఈరోజు మన మహబూబాబాద్కు మళ్ళీ మన యొక్క రెండు మండలాలు కూడా వారి కంట్రోల్లో ఉండడం, వారు కూడా వచ్చిన నాటి నుంచి ఒక ప్రత్యేక దృష్టి పెట్టి పోలీస్ అంటే ఏదో ఎక్కడో డ్యూటీ వరకే కాకుండా డ్యూటీని చేసుకుంటూ శాంతి భద్రతలను కాపాడుకుంటూ అదేవిధంగా యూత్ను ఒక మోటివేషన్ చేయాలనే ఉద్దేశంతో మారుమూల మన పూనుగల్ల, కామారం, గంగారం లాంటి గ్రామాలకు వెళ్ళి మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ తోటి అక్కడ పిల్లలకు కావాల్సినటువంటి వస్తువులు ఇవ్వడం కానీ, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం కానీ, వాళ్ళలో ఒక ఆశను అంటే ఒక ఆశయాన్ని, ఒక లక్ష్యాన్ని నింపాలనేటువంటి లక్ష్యంతో వారు పదే పదే అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. జనరల్ గా పోలీస్ అంటే ఎవరైనా కావచ్చు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ అట్లా కాకుండా ఇక్కడ ఉన్న ములుగులో కూడా వారు ప్రత్యేకంగా పోలీస్ డ్యూటీలో ఉన్నప్పుడు ఏఎస్పీగా గేమ్స్ పెట్టడం కానీ, పోలీస్ ట్రైనింగ్ ఇప్పించడంలో కీలక పాత్ర, చాలా మంది పోలీస్ ఉద్యోగాలకు కానీ ఇతరత్ర మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవడానికి పెట్టినటువంటి కోచింగ్ సెంటర్స్లలో కూడా వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడానికి కూడా వారు కృషి చేయడం జరిగింది. ఈ రోజు కూడా మరి రాబోయే కాలంలో ఏం చేద్దామని వారు ఒక సుదీర్ఘంగా ఆలోచించి ఆటలతో పాటు వీరికి ఒక లైఫ్ కూడా ఇవ్వాలి, ఒక ఉద్యోగ ఉపాధి కూడా కల్పించాలి అనేటువంటి లక్ష్యంతో వారు పనిచేస్తున్నందుకు వారి డిపార్ట్మెంట్కి వారికి ప్రత్యేక అభినందనలు మరొకసారి. అదేవిధంగా మొన్న మేము టీవీలో చూడడం జరిగింది, ఇక్కడ పెద్ద నాగారంలో మరి మరిపెడ దగ్గర అనుకుంటా, ఆ అది వాళ్ళ డ్యూటీలో లేదు, యాక్చువల్గా గవర్నమెంట్ కట్టించవచ్చు, కానీ కళ్ళ ముందు ఒక బాధాకరమైనటువంటి సంఘటన కనిపించినప్పుడు స్పందించడమే నిజంగా మనిషి యొక్క హృదయానికి సంకేతం అది ఇవాళ. కాబట్టి మరి అక్కడ ఒక ఇల్లు కూడా కట్టించి ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలా యాక్టివిటీస్ అనతి కాలంలోనే మన మహబూబాబాద్ జిల్లాలో చేస్తూ ప్రజలకు చేరువైనటువంటి తీరు చాలా గొప్పది. కాబట్టి వారిని వారి యొక్క కార్యక్రమాలను అభినందిస్తూ మన వెనుకబడ్డటువంటి ఈ జిల్లాకు ఈ రెండు మూడు మండలాలు అయితే మరీ బ్యాక్వర్డ్, ఎందుకంటే ఫారెస్ట్లో ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్ కూడా చాలా తక్కువ పోతా ఉంటది. కాబట్టి మరి ఆ పిల్లలతోటి కొంత ట్రైనింగ్స్ కానీ మనం ఇంకా జాబ్ మేళాలు కానీ ఇవన్నీ పెట్టించేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. ఈ మండలాన్ని, ఈ రెండు మండలాలను కూడా తప్పకుండా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన కాబట్టి దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల అనుబంధం నాకు ఈ మండలాలతోటి ఉంది. కాబట్టి ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఇటు ప్రభుత్వం తరపున మేము ఇచ్చేటువంటి ప్రోగ్రామ్స్తో పాటు స్థానికంగా ఉండేటువంటి అధికారులు కూడా అందరూ యాక్టివ్గా పనిచేస్తేనే మరి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. కాబట్టి మనము డ్యూటీ చేస్తాం పోతాం, కానీ మనది ఏముంటుంది, ఏం గుర్తింపు ఉంటుంది? ఇవాళ మా ములుగు అంటే మన ములుగులో చేసిండు అనే గుర్తింపు ఆయన గురించి మాకు తెలుసు. చాలా బాగా చేయగలుగుతాడు, యాక్టివ్ ఉంటాడు, ప్రజలకు దగ్గరగా ఉంటాడు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి.